హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి చేతిలో పాలు పోసి ఇక దత్తత పూర్తి చేద్దాము అని చెప్పేసి పాలు పోయబోతూ ఉంటే ఇక అప్పుడే అపూర్వకి ఫోన్ కాల్ వస్తుంది. ఇక భూమి శరత్చంద్ర ఏమో ఇక్కడ చాలా సంతోషంగా పాలు పోసుకోవడానికి రెడీగా ఉంటారు. ఇక అప్పుడే అపూర్వ అయితే ఏంటి ఆ నక్షత్ర హాస్పిటల్లో ఉందా, సీరియస్గా ఉందా అని చెప్పేసి మాట్లాడుతూ ఉండటంతో ఇక భూమి శరత్చంద్ర ఇంట్లో అందరూ కూడా చాలా షాకింగ్గా అపూర్వ వైపు చూస్తూనే ఉంటారు. అవును, నేను మీకు చెప్తుంటే అర్థం కావడం లేదా, మీ నక్షత్ర ఇక్కడ హాస్పిటల్లో చాలా సీరియస్ కండిషన్లో ఉంది అని చెప్పి ఇక గగన్ అయితే హాస్పిటల్ పేరు అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అపూర్వ అయితే ఫోన్ పెట్టేసి, బావా మన నక్షత్ర హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఉందంట బావా, చావుతో పోరాడుతుందంట బావా అని చెప్పేసి అపూర్వ చెప్తుంది. ఇక వెంటనే శరత్చంద్ర దత్తత కార్యక్రమం ఆపేసి పద అపూర్వ వెళ్దాం నక్షత్ర కోసం అని చెప్పేసి శరత్చంద్ర అపూర్వ చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక భూమి అయితే పీటల పైన కూర్చొని ఉంటే భూమిని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఇక శరత్చంద్ర అయితే హాస్పిటల్కి పరుగులు పెడుతూ ఉంటాడు. ఇక భూమి అయితే ఇదంతా చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో గగను వాళ్ళకి విషయం చెప్పాను, కాసేపట్లో వస్తారు అని చెప్పేసి చందుతో విషయం చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు అపూర్వ శరత్చంద్ర ఇద్దరూ కూడా ఐసీయూలో ఉన్న నక్షత్రాన్ని చూస్తారు. ఇక అపూర్వ అయితే గుండెలు పట్టుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ గగన్ దగ్గరకు వచ్చి ఏదో మాట్లాడుతూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే రే గగన్ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. నువ్వే నా కూతుర్ని చంపేయాలి అని అనుకున్నావా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే బావా అది కాదు బావా అని చెప్పేసి అపూర్వ అసలు నేను చెప్పేది వినండి అని చెప్పేసి గగన్ కూడా ఇంకొక వైపు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి కూడా అక్కడికి వస్తుంది. ఇక శరత్చంద్ర అయితే రే గగన్గా నువ్వు నా కూతుర్ని చంపాలి అని చూసావు కదా, నిన్ను అసలు వదిలిపెట్టనురా అని చెప్పేసి ఇక శరత్చంద్ర గగన్ చెప్పే మాటలు వినిపించుకోకుండా గగన్ చెంపలు పగలగొడతాడు. నేను చెప్పేది వినండి వినండి అని చెప్పేసి గగను చెప్తున్నా కూడా ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది, కూతురి ప్రాణాలు తీయాలి అనుకున్న నువ్వు ప్రాణాలతో ఉండటానికి వీల్లేదురా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే కాంపౌండరు అటుగా కత్తులు కత్తెరలు తీసుకుని వెళ్తూ ఉంటే ఇక శరత్చంద్ర అందులోంచి ఒక కత్తిని తీసుకొచ్చి గగన్ని పొడవబోతూ ఉంటాడు. అయ్యో ఆగండి ఆగండి అని చెప్పేసి ఇక భూమి, చెర్రి, అపూర్వ అందరూ కూడా అంటూ ఉన్నా కానీ ఇక శరత్చంద్ర అయితే గగన్ని పొడవబోతూ ఉంటాడు. ఇక మధ్యలో గగన్ ఫ్రెండ్ చందు కూడా అడ్డుపడుతూ ఉంటే ఇక శరత్చంద్ర ఏమాత్రం వినిపించుకోకుండా గగన్ని పొడిచేస్తాడు. కానీ గగను ఆ కత్తెర తన కుచ్చుకోకుండా చేత్తో అడ్డుగా పట్టుకుంటాడు. ఇక భూమి కూడా శరత్చంద్ర గగన్ని పొడిచేశాడేమో అని చెప్పేసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.